రత్నాన్ని శారదాన్ని షూట్ చేసిన రౌడీ వెంబడిస్తూ చంపడానికి వెంటపడుతూ ఉంటాడు. ఇక అప్పుడే ఆ భూమి ఆటో ఎక్కుతూ ఉండగా రత్నం వెనకాల నుండి భూమిని పట్టుకొని, ప్లీజ్ మేడం నన్ను కాపాడండి, ఆ రౌడీగాడు నన్ను చంపాలని చూస్తున్నాడు అని రత్నం బ్రతిమిలాడుతూ ఉండగా భూమి వెనక్కి తిరిగి ఎక్కడ ఎవరు లేరు కదా అని అంటూ రత్నం వైపు చూడగానే భూమి షాక్ అవుతుంది. భూమిని చూసి రత్నం కూడా షాక్ అవుతుంది. ఏ నువ్వు అని అంటూ ఉండగా రత్నం అక్కడి నుండి పారిపోతుంది. రత్నాన్ని భూమి పట్టుకోవడానికి వెంబడిస్తూ ఉంటుంది. ఇక అదే టైంలో సూర్య కార్ దగ్గర నడి రోడ్డుపై నిలబడిపోతాడు. ఇక పరిగెడుతున్న భూమిని చూస్తూ, భూమి గారు మీరు ఎందుకు పరిగెడుతున్నారు అని ఎస్పీ సూర్య అడగగానే, అదిగో అమ్మాయి పరిగెడుతుంది చూడండి, తను రత్నం, మా అత్తయ్య పైన అటాక్ చేసింది తనే అని నాకు డౌట్గా ఉంది. అంతేకాదు మీ అన్నయ్య హత్య కేసులో కూడా తన పైన నాకు డౌట్గా ఉంది సూర్య గారు అని భూమి అంటూ ఉండగా, మరి ఇంకేంటండి ఇంకా ఎందుకు ఆలోచిస్తున్నారు, రండి కారెక్కండి అని సూర్య అనగానే భూమి కారెక్కుతుంది. సూర్య రత్నాన్ని ఫాలో అవుతూ పరిగెడుతున్న రత్నం వెంటే కార్ పోనిస్తూ ఉంటాడు. ఇక ఒక చోట రత్నానికి ఎదురుగా కార్ ఆపేస్తాడు. భూమిని సూర్యాని చూసి రత్నం షాక్ అవుతుంది. కార్ దిగి మర్యాదగా లొంగిపో అని సూర్య అంటూ ఉండగా వెనక్కి తిరిగి పారిపోబోతూ ఉంటుంది రత్నం. ఏయ్ ఆగు అంటూ రత్నాన్ని షూట్ చేయబోతూ ఉంటాడు సూర్య. రత్నం అపూర్వ గుచ్చిన నిజాలన్నీ భూమి సూర్యాలకి చెప్పేస్తుందా? అపూర్వకి జైలు శిక్ష పడుతుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for.